ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపు నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వేడులకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఒంటరిగా మాత్రమే విను తల్లి, వింటే కన్నీళ్లు ఆగవు. ప్రతిరోజు ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య నీ ఇంటి బయట జరుగుతున్నది ఇదే. విన్నావు అంటే నీకు కన్నీళ్లు ఆగవు, చేతులు కాళ్ళు ఆడవు, అలా అయిపోతుంది నీ పరిస్థితి. అందుకే ఒంటరిగా మాత్రమే చూడు అంటూ బాబాగారైతే ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారండి. ఎందుకు ఇలా అంటున్నారు బాబాగారు? ఇంతకీ మూడు గంటల నుంచి ఐదు గంటల దాకా అంటే బ్రాహ్మీ ముహూర్తంలో ఏం జరుగుతోంది మన ఇంటి దగ్గర, మన ఇంటి చుట్టూ, మన ఇంటి బయట? అది మంచా చెడా ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే బాబాగారు ఏం చెప్పినా కూడా అందులో ఒక నిగూఢ అర్థం దాగి ఉంటుంది. మన భవిష్యత్తుకు మేలు చేసే మాటే అయి ఉంటుంది. మనము గనక అలా బాబాగారి మాటలను, సందేశాలను అందుకుని అలా బాబాగారి అడుగు జాడల్లో నడుచుకుంటూ ఒక్కసారి బాబాగారి గొడుగు నీడ కిందకు చేరుకున్నాము అంటే ఇక ఏ కష్టము కన్నీళ్లు అన్నవి మన దరి చేరనివ్వకుండా చూసుకుంటారు బాబాగారు. ఒక రక్షణ కవచంలాగా ఆయన ఉంటారన్నమాట. ఇక నిజంగా ఎవరైతే బాబాగారి భక్తులు ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూస్తున్నవారు ఇంకా మన వీడియోకి ఒక లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే బాబా గారి మరెన్నో అద్భుతమైన సందేశాలని మిస్ అయిపోతారు కాబట్టి. ఇక నన్ను చాలా మంది అడుగుతున్నారండి, అక్క మేము ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకున్నాం, విసిగి వేసారిపోయి ఉన్నాము, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అంటూ. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. అది కూడా ఫోను ద్వారానే, పూజల ద్వారానే పరిష్కారాలు ఇస్తున్నారు. మీరు పర్సనల్గా వెళ్ళాల్సిన అవసరం లేదు, పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు వెళ్తున్నది అది వేరే వ్యక్తులకి తెలియాల్సిన అవసరం అంతకంటే లేదు. మూడవ కంటికి తెలియకుండా ఉన్న చోటనే కాలు మీద కాలు వేసుకుని కూర్చుని మీ ప్రతి సమస్యకి కూడా మీరు పరిష్కారం అన్నది అందుకోవచ్చు. ఇక్కడ వీరి మొబైల్ నెంబర్ ఉంది కదా, ఇక్కడ ఒకసారి కాల్ ట్రై చేసేయండి. ఏం కావాలో వారు చెప్తారు. Eight five one six zero double three six five seven. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న విద్య, ఉద్యోగం, నరదృష్టి, నరఘోష, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని గుప్త సమస్యలు ఉంటాయి. ప్రతి ఒక్కటికి చక్కగా సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా గోప్యంగా ఉంచుతారు. ఒకసారి మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ ప్రతిరోజు కూడా నీ ఇంటి బయట, నీ ఇంటి చుట్టూ, నీ ఇంట్లో ఏం జరుగుతోందో తెలుసా? అది కూడా ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో ఏం జరుగుతోందో తెలుసా? ఆ సమయంలో నీకు మెలకువ వస్తోందా? ఆ సమయంలో నీకు కలలో ఏ ఏ సంకేతాలు కనిపిస్తున్నాయి? అలాగే కలలో వచ్చినట్లు నీకు కూడా ఈ విధంగా జరుగుతున్నట్లయితే నువ్వు తప్పకుండా ఈ పని చేసి తీరాలి బిడ్డ. లేకపోతే నువ్వు చిక్కుల్లో పడే ప్రమాదం ఉంది. నేను చెప్పిన పనిని కనుక చేసినట్లయితే నువ్వు ఆ ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడతావు. ఈ సాయి నిన్ను బయటపడవేస్తాడు బిడ్డ. ఈ సంకేతాలు నీకు కనిపించినట్లయితే నువ్వు అర్థం చేసుకోవాలి, భగవంతుడు నీ వల్ల చాలా సంతోషంగా ఉన్నాడు, నీ సాయి సంతోషంగా ఉన్నాడు అని. తొందరలోనే నువ్వు ఉన్నత స్థానాలకి చేరబోతున్నావని నీ సాయి నీకు సందేశాలను అందిస్తాడని అర్థం చేసుకో బిడ్డ. నీకు అదృష్టం రాబోయే ముందు నీ సాయి నీ కలల ద్వారా లేదా ఎవరైతే అర్థం చేసుకుంటారో వారికి కొన్ని సంకేతాలు పంపిస్తాడు. అవేంటో ఇప్పుడు నీకు చెప్తాను, జాగ్రత్తగా విను. ఎప్పుడైతే నీ సాయి ప్రసన్నత చెందుతాడో అప్పుడు నీ జీవితంలో ఉన్నతి అనేది వస్తుంది. నీ సాయి కూడా మనుషులు ధనవంతులు అయ్యే ముందు కొన్ని సంకేతాలను తప్పకుండా పంపిస్తూ ఉంటాడు. ఎవరికైతే మంచి సమయం రాబోతోందో అలాంటి వారికి ఈ సాయి తప్పకుండా ఈ సంకేతాలను తెలియజేస్తాడు బిడ్డ. నీకు కూడా ఈ సంకేతాలు లభించినట్లయితే నువ్వు తప్పకుండా భవిష్యత్తులో ధనవంతురాలివి కాబోతున్నావనే అర్థం. ఎవరైనా వ్యక్తికి రాత్రి మూడు గంటల సమయంలో అనుకోకుండా మెలకువ వస్తూ ఉన్నట్లయితే అది మామూలు విషయం కాదు బిడ్డ. అది చాలా శుభప్రదమైన విషయంగా నువ్వు చెప్ గుర్తుంచుకోవాలి. తెల్లవారుజామున మూడు గంటల నుండి దేవీ దేవతల శక్తి అనేది ఎక్కువ ఉంటుంది, ప్రకృతి శక్తి ఎక్కువ ఉంటుంది. ఆ సమయంలో జాగృతం అవ్వటం ప్రారంభం అవుతాయి. నీకు గనక మూడు గంటలను కానీ లేదా మూడు గంటల తర్వాత కానీ మెలకువ వచ్చింది అంటే తొందరలోనే నువ్వు అనుకున్న పనులన్నీ పూర్తి చేయబోతున్నావని అర్థం. దానితో పాటే మూడు గంటల తర్వాత దైవశక్తి అడిగిన ఎటువంటి వరమైనా సరే చాలా తొందరగా నెరవేర్చేస్తుంది. ఆ సమయంలో కోరిన కోరికలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే నీ సాయి నీ ప్రార్థనలు తప్పకుండా వెంటనే వింటాడు. నువ్వు ఎప్పుడైతే మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య లేస్తావో అప్పుడు ఈ ఒక్క చిన్న పనిని నువ్వైతే తప్పకుండా చేయాల్సి ఉంటుంది బిడ్డ. ఏం పని చెయ్యాలి అనేది ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా విను. నీకు అన్నీ కూడా శుభ ఫలితాలే కలుగుతాయి నేను చెప్పినట్టు నువ్వు చేశావు అంటే. ఇక రెండవ విషయం ఏంటంటే బిడ్డ, నీ కలలో ఎత్తైన పర్వతాలు కనిపించినట్లయితే, అక్కడ ప్రవహిస్తున్న నీరును నువ్వు చూసినట్లయితే, నీ కలలో ఆ నీరు కనిపించినట్లయితే నువ్వు ఏదైనా ముఖ్యమైన పనులు అనుకుంటున్నావో నువ్వు ముఖ్యమైన పనుల్లో తప్పకుండా విజయాన్ని సాధిస్తావు. ఈ సంకేతాన్ని అర్థం చేసుకో. నీకు ఈ సాయే సాక్షాత్తు స్వయంగా ఆశీర్వాదం ఇస్తున్నాడని అర్థం బిడ్డ.
అలాగే కలలో సాయి కాకుండా ఏ దేవతలు కనిపించినట్లయితే అది చాలా శుభప్రదంగా చెప్పబడి ఉంది. ఈ విధంగా కల రావటం అంటే నువ్వు ఒక పవిత్రమైన వ్యక్తివి అనటానికి సంకేతంగా ఈ సాయి నీకు అలాంటి సంకేతాన్ని అందిస్తూ ఉంటాడు. అటువంటి వ్యక్తులకు అనుకున్న పనులలో విజయం చిటికెలో లభిస్తుంది. అటువంటి కలను నువ్వు ఎప్పుడూ కూడా ఎవరికీ చెప్పకు. నీ భర్తకు కానీ, నీ పిల్లలకు కానీ, నీ కుటుంబంలోని వారందరూ కూడా నువ్వు ఏం చెప్తే అదే వింటున్నట్లయితే, నీ ఆజ్ఞలు పాటిస్తున్నట్లయితే వారందరూ కూడా నిన్ను ప్రేమిస్తూ ఉన్నారు. నువ్వు కూడా వారిని ప్రేమిస్తూ ఉన్నావు. ఇదే విధంగా ఉన్నట్లయితే దైవశక్తి నీతోనే ఉందని అర్థం. నీ సాయి ఆశీర్వాదం నిండుగా ఉందని అర్థం. అలాగే నీ జీవితంలో అనుకోకుండా నీకు చాలా లాభాలు కలగటం, నువ్వు ఏ పని చేస్తున్నా కూడా ఎటువంటి బాధ లేకుండా ఉండటం, అన్నీ కూడా నీకు సంతోషంగా సునాయాసంగా లభిస్తున్నాయి అంటే నువ్వు అర్థం చేసుకోవాల్సిందేంటో తెలుసా? ఈ సాయి అనుగ్రహం నీ మీద నిండుగా ఉందని, సాయి ఆశీర్వాదాలు నీ మీద నీ కుటుంబం మీద ఉన్నాయని. నువ్వు అనుకోకుండా నీ దగ్గరలో నుండి ఏదైనా సుగంధభరితమైన పరిమళాలు వస్తూ ఉన్నట్లయితే సాయి శక్తి నీ దగ్గరలోనే ఉంది, నీకు మద్దతుగా ఉంది, నీ రక్షణగా ఉందని అర్థం బిడ్డ. నీ దగ్గర నుండి సుగంధ పరిమళాలు వస్తూ ఉన్నాయి. నీ మనసులో ఒక ప్రశాంతత భావన ఉత్పన్నమవుతోంది. చాలా హుషారుగా ఉన్నావు. ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ ఇటువంటి భావనను నువ్వు అస్సలు అనుభవించలేదు. అంత మధురానుభూతిగా ఉంది, ఏదో తెలియని ఒక అనుభూతి. అటువంటి భావన నీకు కలిగినప్పుడు నీకు అర్థం కావాల్సిందేంటో తెలుసా? నీ సాయి ప్రసన్నత చెందుతున్నాడు అని, నీ పూజలకు సంతోషించాడు అని, నీ మంచి పనులకు మెచ్చుకుంటున్నాడు అని, నీ మంచి మనసుని మెచ్చుకొని నిన్ను ఆశీర్వదిస్తున్నాడు అని, అలా నీ మీద నీ కుటుంబం మీద ఆశీర్వాదాల జల్లు కురిపిస్తున్నాడు అని, త్వరలోనే నీ కష్టాలన్నీ తీరబోతున్నాయి అని, త్వరలోనే నువ్వు కోరిన ప్రతి పని కూడా పూర్తవబోతుంది అని, త్వరలోనే నువ్వు ఇది వరకు అనుభవించిన కన్నీళ్లు, కష్టాలు, బాధలు, అవమానాలు అన్నీ కూడా దూరం కాబోతున్నాయని అర్థం. వాటన్నింటినీ పక్కకి నెట్టేసి ఆ స్థానంలో నీకన్నీ శుభాలు, సంతోషాలు, ఆనందాలు, ఐశ్వర్యాలు నీ సాయి ప్రసాదించబోతున్నాడని అర్థం బిడ్డ. అంతేకాకుండా అనుకోకుండా నీకు మంచి సంగీతం వినిపించటం, నీ చుట్టుపక్కల ఎక్కడా కూడా సంగీతం వాయించటం లేదు, అయినా కూడా నీకు మంచిగా సంగీతం వినిపిస్తూ ఉన్నట్లయితే, నీకు ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉన్నట్లయితే నీ సాయి నీ దగ్గరే ఉన్నాడు.
నీతో మాట్లాడాలని ప్రయత్నం చేస్తున్నాడని అర్థం. ఇలా ఎవరికి జరుగుతుంది అంటే ఎప్పుడూ కూడా నిరంతరం నీ సాయి నామాన్ని స్మరిస్తూ సాయి ధ్యానంలో ఉంటారో వారికి మాత్రమే ఈ విధంగా జరుగుతుంది. నువ్వు రాత్రి మంచి నిద్రలో ఉండగా ఎవరో నిన్ను పిలిచినట్లుగా వినిపించినట్లయితే, లేదా నిన్ను నిద్ర లేపటానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా అనిపించినా నువ్వు లేచి చూస్తే అక్కడ ఎవ్వరూ కూడా కనిపించరు. కానీ పిలిచింది మాత్రం వాస్తవం. అలా నీకు జరిగినట్లయితే నీపై ఏదో అలౌకిక శక్తి ప్రభావం ఉంది అని అర్థం. నీ సాయి శక్తి ప్రభావం నీ మీద ఉంది అని అర్థం. అటువంటప్పుడు నువ్వు వెంటనే ఏం చెయ్యాలి? నీ సాయిని తలుచుకో, నీ సాయిని ధ్యానించు. నీకు కలలో పచ్చగా ఉన్న పంట పొలాలు కనిపించినట్లయితే, నాలుగు పక్కలా కూడా పచ్చదనమే కనిపిస్తూ ఉంటే నువ్వు చాలా తొందరగా ధనవంతురాలివి, కోటీశ్వరురాలివి కాబోతున్నావని అర్థం బిడ్డ. అంటే ఈ విధంగా కలలో శంఖము కానీ గుడి కానీ గంటలు మోగుతున్న శబ్దం వినిపించినట్లయితే ఏదో ఒక రకంగా నీకు అదృష్టం దగ్గర కాబోతోందని శుభసూచకంగా భావించాలి. అలాగే నీకు కలలో గుడ్లగూబ కనిపించటం ద్వారా ధన ఆగమనానికి సంకేతం. ఎందుకు అంటే అమ్మకి, లక్ష్మీ అమ్మకి వాహనం కదా, అందుకు అమ్మ గుడ్లగూబ మీద నీ ఇంట్లోకి రాబోతోందని అర్థం. నీ కలలో ఎరుపు రంగు చీర కట్టుకున్న స్త్రీ కనిపించినట్లయితే సాక్షాత్తు లక్ష్మీమాతే నీకు దర్శనాన్ని ఇచ్చిందని అర్థం బిడ్డ. దాని వలన నీ ఆర్థిక పరిస్థితి తొందరలోనే మెరుగుపడుతుందని అర్థం. కలలో కన్నీరు చూడటం కూడా ధనం ఆగమనానికి సంకేతమే బిడ్డ. నువ్వు గుర్రం మీద స్వారీ చేస్తున్నట్లు నీకు కల వచ్చినట్లయితే నువ్వు ఏదో ఒక కొత్త పని దొరకబోతోందని అర్థం. కొత్త పనిని చెయ్యబోతున్నావని అర్థం. ఆ పని వలన నీకు చాలా సఫలత సాధించబోతున్నావని అనటానికి ఇది ఒక సూచన. అదే ఉద్యోగం చేస్తున్న వారికి ఈ కల వచ్చినట్లయితే నీకు తొందరలోనే ప్రమోషన్ అన్నది రాబోతోందని, పై స్థాయికి వెళ్ళబోతున్నావని అర్థం. కలలో నల్ల మబ్బులు కనిపించి దానితో పాటుగా వర్షం కూడా కనిపించినట్లయితే నువ్వు దేని మీదైనా పెట్టుబడి పెట్టి ఉంటే అందులో నీకు విపరీతంగా లాభాలు రాబోతున్నాయని అర్థం బిడ్డ. ఒకవేళ కలలో తమలపాకులు తినటం అంటే తాంబూలం వేసుకున్నట్లుగా నీకు కల వచ్చినట్లయితే నీ జీవితంలో సుఖ సమృద్ధులు వస్తున్నాయి అనటానికి సాయి సంకేతాన్ని ఆ రూపంలో పంపిస్తున్నాడు. నీకు కలలో కమల పువ్వులు కానీ, గులాబీ పువ్వులు కానీ, మందార పువ్వులు కానీ కనిపించినట్లయితే నీకు అనుకోకుండా ధనప్రాప్తి కలగబోతోంది. డబ్బు నీ ఇంట్లోకి రాబోతుందని అర్థం. నువ్వు రాత్రి నిద్రిస్తున్న సమయంలో నీకు గంట శబ్దం వినిపించినట్లయితే నీ ఇంట్లోనికి దైవశక్తి ప్రవేశించింది, ముక్కోటి దేవతలు ప్రవేశిస్తున్నారు అని అర్థం. అప్పుడు నువ్వు ఆ సమయంలో జాగ్రత్తగా ఉండు.
నీకు రాత్రి పన్నెండు గంటలకు కాలిగజ్జల చప్పుడు వినిపించినట్లయితే అటువంటప్పుడు నువ్వు అస్సలు భయపడకు బిడ్డ. చాలామంది దానిని నకారాత్మక శక్తిగా భావించి చాలా భయపడిపోతూ ఉంటారు. వెంటనే ఇంట్లో లైట్లను వేస్తూ ఉంటారు. నువ్వు అలా చెయ్యవలసిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. నీకు అటువంటి శబ్దం వినిపించినట్లయితే అది నకారాత్మక శక్తి కాదు తల్లి. ఏ సమయంలో అయితే నీకు గజ్జల శబ్దం వినిపించిందో అప్పుడు నీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరగబోతోంది అని అర్థం. అమ్మ నీ ఇంట్లోకి గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో వస్తోందని అర్థం. నువ్వు ఆ సమయంలో భయపడకుండా ప్రసన్నంగా ఉండాలి. మనసులో లక్ష్మీదేవిని స్మరించుకుంటూ నీ ఇష్టదైవ నామస్మరణ, నీ సాయి నామస్మరణ చేసుకుంటూ ఉండు. నీకు మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో మెలకువ వచ్చినట్లయితే నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా తల్లి? నువ్వు ఆ సమయంలో నిద్ర లేవాలి, మళ్ళీ నిద్రించకూడదు. ఈ తప్పును నువ్వు అస్సలు ఎప్పుడూ కూడా జీవితంలో చెయ్యకు. ఈ మాట మాత్రం గుర్తుంచుకో. నువ్వు నిద్ర లేచి స్నానం చేసి భగవంతుడిని ధ్యానం చెయ్యాలి, పూజా కార్యక్రమాలు చెయ్యాలి. ఎందుకంటే సాక్షాత్తు నీ సాయి నిన్ను నిద్ర లేపుతున్నాడని అర్థం చేసుకో. నీతో మాట్లాడాలి అనుకుంటున్నాడని అర్థం చేసుకో. నీ కోరిక ఏదైతే ఉందో అది ఆ సమయంలో నీ సాయికి నువ్వు చెప్పుకున్నావు అంటే నీ మనసులోని కోరిక తప్పకుండా అత్యంత శీఘ్రంగా నెరవేరిపోతుందని సూచన. నీకు మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య మెలకువ వచ్చినట్లయితే ఖచ్చితంగా నేను చెప్పిన ఈ విధంగా చేసినట్లయితే నీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి చాలా తొందరగా నెరవేరుతాయి. నీ జీవితంలో మంచి మార్పు అనేది తప్పనిసరిగా వస్తుంది తల్లి. అలాగే చేపలు కలలో కనిపిస్తే తొందరలోనే ఇంట్లో శుభకార్యం చెయ్యబోతున్నావని అర్థం. లక్ష్మీదేవి కలలో కనిపిస్తే అమ్మవారి అనుగ్రహం నీపై ఉందని అర్థం. గుడ్లగూబ కలలో కనిపిస్తే శుభ సంకేతంగా భావించాలి. వినాయకుడు కలలో కనిపిస్తే ఆనందం, శ్రేయస్సు, అడ్డంకులు తొలగిపోతాయి తల్లి. లక్ష్మీనారాయణుడు కలలో కనిపిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం. అలాగే విజయానికి సూచికగా భావించాలి. లక్ష్మీదేవిని పూజిస్తున్నట్లు కలలో కనిపిస్తే వ్యాపారంలో, ఉద్యోగంలో లాభం పొందబోతున్నారని అర్థం. పువ్వులు కలలో కనిపిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. భార్య కలలో కనిపిస్తే ధనలాభం, ఉద్యోగంలో ఉన్నత స్థితికి వెళ్ళబోతున్నారని అర్థం. భర్త కలలో కనిపిస్తే దీర్ఘ సుమంగళిగా నా బిడ్డలు ఉంటారని అర్థం. దెబ్బలు తింటున్నట్టు కలలో కనిపిస్తే నువ్వు పరీక్షల్లో ఉత్తీర్ణురాలవని అర్థం, ఉత్తీర్ణురాలు అవబోతున్నావని అర్థం. ఒంటె కలలో కనిపిస్తే నీకు రాజభయం ఉందని అర్థం.
కాళ్ళు చేతులు కడుగుతున్నట్లు కలలో కనిపిస్తే నీకు ఉన్న అన్ని రకాల దుఃఖాలు, సమస్యలు తొలగిపోతున్నాయని నీ సాయి ఆ రూపం ద్వారా నీ కల రప్పించాడన్నట్టు అర్థం చేసుకో. నిన్ను పెద్దలు దీవిస్తున్నట్లు కలలో కనిపిస్తే నీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి బిడ్డ. అలాగే తొందరలో నువ్వు ఉన్నత స్థానాలకి చేరుకుంటున్నావని అర్థం. ఎందుకంటే నీకు నీ పుట్టుకు కారణమైన నీ తల్లిదండ్రులే మొదట దేవతలు. వాళ్ళ ఆశీర్వాదం చేస్తున్నట్లు కలలో నీకు కనిపిస్తే నువ్వు ఉన్నత స్థానాలకు వెళ్ళబోతున్నావనే సూచనగా ఈ సాయి అలాంటి కల నీకు వచ్చేలా చేశాడు. ఎందుకంటే నా బిడ్డ భయంతోనో ఆందోళనతోనో గజిబిజిగా ఉన్న మనసుతోనో నిద్రపోయినప్పుడు పీడకలలు వస్తాయి, చెడు కలలు వస్తాయి. అలా వస్తే నా బిడ్డ భయపడుతుంది, ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. బాబా ఎందుకు తండ్రి నాకు ఈ పీడకల వచ్చింది, ఏదైనా జరగబోతోందా అని నన్ను అడుగుతుందని నాకు తెలుసు. అందుకే నా బిడ్డ ప్రశాంతంగా నిద్రపోవాలి, నిద్రాభంగం ఉండకూడదు, అలజడి ఉండకూడదు, భయం ఉండకూడదు నా బిడ్డకు అని ఇలా మంచి మంచి కలలు నీకు శుభ సంకేతాలు కలిగేటట్టు కలలు వచ్చేలా చేస్తున్నాడు ఈ సాయి. నీ కలలో ముక్కోటి దేవతలు వస్తారు, నీకు ఆశీర్వాదం ఇస్తారు, అమ్మా నాన్నలు ఆశీర్వాదం ఇస్తారు, నీ సాయి ఆశీర్వాదాలు ఇస్తాడు. అందరి అనుగ్రహాలు ఉండగా నీకెందుకు బిడ్డ దిగులు? నీ సాయి ఉన్నాడు కదా, ఏ కష్టం వచ్చినా చూసుకుంటాడు కదా. చెప్పాను కదా, నీకు గనుక రాత్రిపూట ఈ సంకేతాలు కనిపించాయి అంటే, ఈ సూచనలు కనిపించాయి అంటే, కలలోనైనా లేదా మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు మెలకువ వస్తూ ఉన్న ప్రతిరోజు కూడా అంటే ఈ సాయి నీతో మాట్లాడాలని వస్తున్నాడు, నీకేదో చెప్పాలని వస్తున్నాడు, నీకు ముందు ముందు జరగబోతున్న శుభాలని తెలియజేయాలని వస్తున్నాడు. శుభవార్తలను, తీపి వార్తలను అందుకోవటానికి సిద్ధంగా ఉండు బిడ్డ. అందుకు నిన్ను నువ్వు సంసిద్ధురాల్ని చేసుకో, దానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకో, దానికి ఏవైనా అడ్డంకులు ఆటంకాలు ఉంటే తొలగించేసుకో అని ఏదో హెచ్చరించాలని నీ సాయి వస్తున్నాడు బిడ్డ ఆ సమయంలో. అందుకే నీకు పదే పదే ప్రతిరోజు ఆ సమయంలోనే మెలకువ వస్తుంది. బ్రాహ్మీ ముహూర్తం అంటే ఆషామాషి కాదు కదా. మూడు గంటల నుంచి ఐదు గంటల లోపు నువ్వు ఏం చేసినా ఏం మొదలు పెట్టినా కూడా విజయవంతమైపోతుంది. ఏం కోరుకున్న కోరిక కూడా నిమిషాల్లో తీరిపోతుంది. ఆ సమయానికి ఆ ముహూర్తానికి అంత బలం ఉంది బిడ్డ. నీకు ఆ సమయంలో రోజు మెలకువ వస్తోంది అంటే సాయి నిన్ను నిద్ర లేపుతున్నాడు. లే తల్లి, నువ్వు చేయాల్సిన పని ఉంది, చాలా ఉంది, నువ్వు చేయాల్సిన పని, మొదలు పెట్టాల్సిన పని మొదలు పెట్టే సమయం ఉంది, వచ్చేసింది, లే అంటూ లేపుతున్నాడు నీ సాయి.
నువ్వు ఆ సమయంలో మేలుకొని స్నానం చేసుకొని చక్కగా పూజ చేసుకొని సాయి నామస్మరణ చేసుకో, దైవ నామస్మరణ చేసుకో. నీ ఇంట్లో దీపం ధూపం వెలిగించు, ఇంటిని శుభ్రం చేసుకో. ఆ సమయంలో నువ్వు చేసే పూజలకు ముక్కోటి దేవతలు కూడా ప్రసన్నత చెందుతారు. నీ మీద కరుణా కటాక్షాలు కురిపిస్తారు. నీ ఇల్లు ఆనంద నిలయం అయిపోతుంది. నా బిడ్డ ఇల్లు అలా ఆనంద నిలయం అయిపోతే ఈ సాయి కన్నా ఆనందించేవారు ఇంకెవరుంటారు బిడ్డ? గుర్తుంది కదా? ప్రతి ఒక్క మాట తండ్రిగా బాధ్యతగా నీకు చెప్పాను. మరి నీ తండ్రి చెప్పిన మాటలు ఆచరిస్తావా? నీ తండ్రి అడుగుజాడల్లో నడుస్తావు కదా? నువ్వు నీ తండ్రి మాటలు వింటావు, ఆచరిస్తావు, పాటిస్తావు, నీ భవిష్యత్తును బంగారుమయం చేసుకుంటావని ఆశతోనే ఉన్నాను బిడ్డ. నా ఆశీస్సులు నీకెప్పుడూ కూడా ఉంటాయి. నువ్వు నీ కుటుంబంతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.